సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలం తిమ్మనపాలెం నుంచి నాగులపులపాడు చేరుకోవడంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొత్తకోట దగ్గర వర్షాలతో వాగు పొంగి పొర్లడంతో రహదారి రద్దయింది. వాహనాలు వాగులో ఇరుక్కుపోయి వాటిని జేసీబీ సహాయంతో బయటకు తీసుకొస్తున్నారు. వాగుకు సమీపంలోని గ్రామాలకు వెళ్లే వాహనాలను పోలీసులు మార్గం మార్చి రోడ్డు ద్వారా మళ్లిస్తున్నారు. తిమ్మనపాలెం వీఆర్ఏ పాట మాట్లాడుతూ, గత 7 సంవత్సరాలుగా ఈ సమస్య కొనసాగుతున్నా ఏ ప్రభుత్వం వచ్చినా రోడ్డును మెరుగుపరచడంపై పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు తక్షణం పరిష్కారం కోరుతున్నారు.
గత 7 సంవత్సరాల నుంచి మాకు ఎంఆర్ఆ గారు, ఆర్ఐ గారు, ఈఆర్ఓ గారు ఇక్కడ వాగు దగ్గరికి వెళ్ళాలని చెప్పి అనేది డ్యూటీలు మాత్రం వేస్తున్నారు ఇక్కడ.
హ్మ్.
కానీ ఈ వాగుకి ఒక పనిష్మెంట్ అనేది ఏమి లేదు, ఎవరు ఏం పట్టించుకోవట్లా.
హ్మ్. హ్మ్.
ఏ ఎమ్మెల్యే వచ్చినా దీనికి వ్యవహారం లేదు.
హ్మ్.
సరే, ఇక మేము మా డ్యూటీల ప్రకారం మేము చేసుకుంటూ వెళ్తున్నామండి.
హ్మ్. అంటే ఇప్పుడు ఉదయం మీద ఉధృతి పెరిగిందా?
అది విషయం. ఉధృతం పెరుగుతుంది, చాలా లారీలు ఇరక్కుపోయినాయి, కార్లు తిరగబడ్డాయి.
హ్మ్.
ఇవన్నీ మేమే జేసీబీలు తీసుకొచ్చి మొత్తం బయటకు లాగించి వాళ్ళ ప్రాణం అపాయం లేకుండా తీసి బయటేసి పంపిస్తూ ఉన్నాము.
హ్మ్.
అదే
హ్మ్. మరి ఇప్పుడు ఇక్కడ మీరు ఎక్కడ, మీరు ఏం చేస్తారు మీరు?
నేను ఈఆర్ఏనే.
వీఆర్ఐవా?
ఈఆర్ఏని.
ఆహా! ఓకే. ఓకే. మీ పేరు?
నా పేరు కోటయ్య.
కోటయ్య. ఇక్కడ పోలీస్ సిబ్బంది వారు కూడా వచ్చారుగా?
మా పోలీస్ సిబ్బంది కూడా వస్తారు. మేము అందరం, మీ ఇద్దరం పోలీసు.
అంటే ఇప్పుడు నాగులపూర్ పోలీస్ స్టేషనా? మద్దిపాడు స్టేషన్?
మాది మద్దిపాడు స్టేషన్. మాకు ఇద్దరు వస్తారు. మాకు మద్దిపాడు నుంచి నేను ఒకటి, మేము ముగ్గురిమి.
హ్మ్.
ఇక్కడ ఏదైనా వాగు వస్తుందంటే మాత్రం మేము వచ్చి అడుగు కాపలా ఉండాలి.
హ్మ్. అంటే
అటేమో ఆ సైడ్ ఏమో నాగులపులపాటు వాళ్ళు వస్తారు, నాగులపాటు స్టేషన్ వాళ్ళు వస్తారు.
హుహు.
రాకపోకలు ఆగిపోతాయి. ఈ వాగు వస్తే ఈ ఒక్క వాగు కోసమే నాగులపులపాడు పోవటానికి ఆగిపోతాయి, బళ్ళు ఆగిపోతాయి, వాహనాలు వస్తాయి.
హ్మ్. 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 ఇంకా ఇటు నుంచి ఎక్కువగా వాహనాలు వస్తా ఉంటాయా?
గో సెంటర్కి వందల మంది డ్యూటీలు చేసుకుని వస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏ డ్యూటీలు ఎప్పుడు వచ్చేది, ఏ జామున వచ్చేది తెలీదు.
హ్మ్.
వాళ్ళు వస్తూ ఉంటారు. మేము ఒంటి గంట దాకా మాత్రం వాగు వస్తే మాత్రం ఇక్కడే ఉండాలి.
అంటే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా రాకపోకలు జరుగుతా ఉంటాయి ఇక్కడ.
ఎక్కువ ఎక్కువ వస్తాయి ఇక్కడ నుంచి.
హ్మ్.
అటు నుంచి నాగులపాడు మండలం నుంచి మొత్తం కొంచెం పని చేసుకునే వాళ్ళు వస్తుంటారు ఫ్యాక్టరీకి, గో సెంటర్కి వస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏ టైం వస్తారేమోనని మాకు భయం వేసి మేము ఇక్కడ ఈ వాగు దగ్గర కాపలా కాస్తూ ఉంటాం.
హుహు. ఓకే. ఓకే.
ఓకే.